భార్యాభర్తల గొడవలు, అన్నదమ్ముల తగువులు, అనైతిక బంధాలు, ఆస్తితగాదాలు, నేరం ఏదైనా కానీ ఇటీవల కాలంలో పిల్లలే సమిధలవుతున్నారు. పెద్దవాళ్లపై కోపాన్ని పిల్లలపై చూపి రాక్షసత్వం ప్రదర్శిస్తున్నారు. అభంశుభం ఎరగని చిన్నారుల ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. నమ్మకంగా ఉంటూనే నిండు ప్రాణాలు తీస్తున్నారు. ఇటీవల హైదరాబాద్ మహానగరంలో జరిగిన కొన్ని ఉదంతాలే ఇందుకు నిదర్శనం. కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కన్నవారు అయినవారే పిల్లలను కడతేర్చుతున్నారు. ఇటీవల కాలంలో ఏ పాపం తెలియని చిన్నారులపై జరుగుతున్న ఘోరాలు ఆందోళన కలిగిస్తున్నాయి.
అభం శుభం తెలియని వయసు వారిది. ఎవరు ప్రేమగా పిలిచినా అంతకు రెట్టింపు ప్రేమను కురిపించే పసి హృదయాలు వారివి. ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంటే గుండెలకు హత్తుకుపోయే మనస్తత్వం వారిది. అలాంటి వారిపైన కర్కసత్వం ప్రదర్శిస్తున్నారు. పెద్దలపై ఉండే కక్షలను పసిబిడ్డలపై చూపి నరకయాతనకు గురిచేసి చంపేస్తున్నారు. ఇటీవల హైదరాబాద్లో చోటు చేసుకుంటున్న వరుస ఘటనలు భయాందోళనలు కలిగిస్తున్నాయి. హైదరాబాద్ బండ్లగూడలో అనారోగ్యంతో బాధపడుతున్న కుమారుణ్ణి కంటికి రెప్పలా చూసుకోవాల్సిన తండ్రే కర్కశంగా ప్రవర్తించాడు. బిడ్డ గొంతు నొక్కి చంపేసి మృతదేహాన్ని మూసిలో పడేశాడు. పైగా కుమారుడు కనిపించడం లేదంటూ నానా హంగామా చేశాడు. పోలీసులకు అనుమానం వచ్చి విచారించగా చివరికి తానే హత్య చేశాను అని అంగీకరించాడు. పిల్లాడికి వైద్యం చేయించడం ఇష్టం లేకే చంపేసినట్లు తెలిపాడు. యాకత్పురాలో సొంత మేనకోడలినే భార్యతో కలిసి హత్య చేశాడు ఓ దుర్మార్గుడు. కొద్ది రోజుల క్రితం చనిపోయిన తన కుమార్తె మరణానికి అక్క కారణమని భావించిన తమ్ముడు ఆమెపై పగబట్టాడు. అక్కపై ఉన్న కోపంతో ఆమె 7 ఏళ్ల కుమార్తెను ఆడుకుందాము అంటూ చేతులు కాళ్ళు కట్టేసి బతికుండగానే భార్యాభర్తలిద్దరూ నీళ్ల ట్యాంకులో పడేశారు. ఆ చిట్టి తల్లి కాపాడాలంటూ ప్రాధేయపడినా కనికరించకుండా చంపేశారు. తర్వాత తమకేమీ తెలియనట్లు భార్యాభర్తలిద్దరూ అమాయకత్వం ప్రదర్శించినా పోలీసుల దర్యాప్తులో వారే హత్య చేసినట్టు నిర్ధారణ అయ్యింది.
పేట్ బషీరాబాద్లో సొంత బాబాయి నీచంగా వ్యవహరించి కుమార్తె చావుకు కారణమయ్యాడు. బిజినెస్ చేసేందుకు అన్నదమ్ములిద్దరూ ప్రైవేటు ఫైనాన్స్ సంస్థలో అప్పు తీసుకోగా ఆర్థిక ఇబ్బందులతో తమ్ముడు మరణించాడు. ఆర్థిక కష్టాల్లో కూరుకుపోయిన తమ్ముడి కుటుంబానికి అండగా ఉండాల్సిన అన్న అప్పు తీర్చలేదన్న అక్కసుతో విచక్షణ మరిచి మృగంలా ప్రవర్తించాడు. తమ్ముడి కుమార్తె స్నానం చేస్తుండగా వీడియోలు తీసి బెదిరింపులకు పాల్పడ్డాడు. డబ్బులు ఇవ్వకుంటే ఈ వీడియోలు సోషల్ మీడియాలో పెడతానని బెదిరింపులకు పాల్పడటంతో పాపం ఆ బాలిక బలవన్మరణానికి పాల్పడింది. పిల్లల్లోనూ నేర ప్రవృత్తి రోజు రోజుకు పెరిగిపోతోంది. సోషల్ మీడియాలో చూసి దొంగతనం ఎట్లా చేయాలో పథకం వేసుకొని మరీ కూకట్పల్లిలో ఓ బాలుడు చోరీ చేశాడు. అడ్డొచ్చిన ఆ ఇంట్లో బాలికను నిర్దాక్షిణ్యంగా కత్తితో పొడిచి చంపేశాడు. ఇలా చెప్పుకుంటూ పోతే హైదరాబాద్లో నిత్యం ఏదో ఒక రూపంలో చిన్నారులపై దాడులు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఇక మరికొందరైతే వావి వరసలు మరచిపోయి తప్పొప్పుల విచక్షణ కోల్పోతున్నారు. బిడ్డల వయసున్న చిన్నారులపై లైంగిక దాడులకు పాల్పడుతున్నారు. పాత బస్తీలో ఓ వ్యాపారి 7 ఏళ్ల బాలుడిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. విషయం బయటకు చెబితే కుటుంబ సభ్యులను చంపేస్తానంటూ బెదిరించాడు. అలాగే మరో ఘటనలో తనకు లేని పిల్లలు మరిదికెందుకంటూ అక్కసుతో ఓ గృహిణి చిన్న పిల్లాడిని నీటి సంపులో పడేసింది. అందరూ ప్రమాదవశాత్తు పడిపోయాడని భావించిన సీసీ కెమెరా దృశ్యాల్లో పెద్దమ్మే నిందితురాలని నిర్ధారణైంది. ఇక ఇటీవల భార్యపై కోపంతో ప్రకాశం జిల్లాకు చెందిన ఓ వ్యక్తి నాగర్ కర్నూలు జిల్లాలో ముగ్గురు బిడ్డలను పెట్రోల్ పోసి హత్య చేసి చివరకు తాను ఆత్మహత్య చేసుకున్నాడు. కన్నతండ్రే కదా అని పాపం ఆ ముగ్గురు చిన్నారులు బైక్ ఎక్కిరాగా ముందుగా పెద్ద కుమార్తెను తీసుకెళ్లి చంపి పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఆ తర్వాత మరో బాలుడు బాలికను సైతం ఇదే విధంగా చంపేశాడు.
భార్యాభర్తల మధ్య మనస్పర్ధలతో పాపం ఆ చిన్నారుల ప్రాణాలు బలైపోయాయి.
పిల్లలపై నేరాలు మరియు అఘాయిత్యాలు చాలా విపరీతంగా పెరిగిపోయాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఎవరైతే ఈ అఫెండర్స్ కానివ్వండి, ఈ పర్పెట్రేటర్స్ పిల్లలని పవర్లెస్గా ఫీల్ అవుతుంటారు. దాంతోపాటు తిరిగి వాళ్ళు ప్రతిఘటించలేరనే ముఖ్య ఉద్దేశంతో వారిని అదునుగా చేసుకొని ఇలాంటి నేరాలకు మరియు అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. పెద్దలపై ఈ నేరాలని చూపలేక, అంటే వారిపైన ఉన్నటువంటి కోపాన్ని డైరెక్ట్గా వారిపైన చూపలేక పిల్లల్ని అదునుగా చేసుకొని ఇలాంటి అకృత్యాలకు పాల్పడుతున్నారు. దీన్ని మిస్ప్లేస్డ్ అగ్రెషన్ అంటారు. అంటే ఇది ఒక సైకలాజికల్ ఫినామినన్. అంటే ఇలాంటి సమస్యతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇలాంటి కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటారు.
మహబూబాబాద్ జిల్లాలోనూ ఓ తల్లి ఇంతే కర్కశంగా వ్యవహరించింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త తనను కాదని మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని భావించిన భార్య ఆత్మహత్య చేసుకోవాలని భావించింది. కానీ తాను చనిపోతే బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందోనన్న పిచ్చి ఆలోచనతో ఇద్దరు బిడ్డలను చంపేసింది. మొదట ఓ బిడ్డను నీటి సంపులో పడివేయగా అత్త చూసి కాపాడింది. మరో వారం రోజుల తర్వాత అదే పని చేసి ఆ చిన్నారిని చంపేసింది. అందరూ ప్రమాదవశాత్తు జరిగింది అనుకున్నారు. సరిగ్గా 9 నెలల తర్వాత పెద్ద కుమారుడి మెడపై కత్తితో దాడి చేయగా తీవ్రంగా గాయపడి ప్రాణాలతో బయటపడ్డాడు. అప్పుడు ఆమె తప్పించుకుంది. ఈసారి ఏకంగా నైలాన్ తాడు మెడకు బిగించి చంపేసి మంచంపై పడుకోబెట్టి నిద్రపోతున్నాడని అందరినీ నమ్మించింది. చిన్నారులపై లైంగిక దాడులు ఏటా 70 నుంచి 80% పెరుగుతున్నాయని గణాంకాలు వెల్లడిస్తున్నాయి. తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపాన్ని ఆసరా చేసుకుని ప్రబుద్ధులు మాయమాటలతో బాలికలను లోబరుచుకుంటున్నారు. కొందరు దూర ప్రాంతాలకు తీసుకెళ్లి లైంగిక దాడులకు పాల్పడుతున్నట్టు కేసులు నమోదవుతున్నాయి. ఎన్సీఆర్బీ నివేదిక ప్రకారం చూస్తే 2023లో 1257 మంది చిన్నారులపై దాడులు జరిగాయి. అలాగే బాలికల అశ్లీల వీడియోలు చిత్రీకరించిన వారిపై 18 కేసులు నమోదయ్యాయి. 338 మంది నిందితులు అరెస్టయ్యారు.
కుటుంబమైనా సరే, స్కూళ్ళలో అయినా సరే, ఎక్కడైనా సరే పిల్లలకు ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ని మనం ప్రొవైడ్ చేయాలి. దాంతోపాటు పిల్లలకి ప్రేమ, భద్రత, విశ్వాసం అనే ఈ మూడు కూడా ఏ ఏ కండిషన్స్లోనైనా కూడా వాళ్ళకి దొరికేలా మనము ఎప్పుడు చూస్తూ ఉండాలి. దాంతోపాటు పిల్లలకి ఎడ్యుకేట్ చేయాలి. ఏది కరెక్టు, ఏది సేఫ్, ఏది అన్సేఫ్ అనే విధానాన్ని, ఎక్కడ ఎవరిని నమ్మొచ్చు, ఎవరిని నమ్మకూడదు అనే విధానాన్ని, ఎప్పుడు వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలనే విధానాన్ని గురించి పిల్లలకి ఎప్పటికప్పుడు ట్రైనింగ్స్ ఇస్తూ ఉండాలి.
కుటుంబ సభ్యులు, మిత్రులు, చుట్టుపక్కల వారితో మనస్పర్ధలు, గొడవలు తలెత్తినప్పుడు కొందరు ప్రత్యర్థిని మానసికంగా దెబ్బతీసేందుకు పిల్లలపై ప్రతీకారం తీర్చుకుంటున్నారు. ఆర్థిక వివాదాలు, కుటుంబ తగాదాలు, అక్రమ సంబంధాలు, ఆస్తి పంపకాలు, అప్పులు వంటి అంశాల్లోనే ఏ పాపం తెలియని పిల్లలు బలైపోతున్నారు.